యమ్మీ యమ్మీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ ఫిష్ ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, వహ్వా అంటారు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం yummy yummy fish fry restaurant స్టైల్లో చేయబోతున్నాము. అది ఎలాగో మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాను. దాంట్లోకి సరిపడినంత పసుపు, అల్లం, కారం మీరు తినే విధంగా వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసి హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. నిమ్మరసం ఎందుకు అంటే మనం తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా మన పంటికి తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలా నిమ్మరసం పిండుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ బాగా ముక్కలకి పట్టే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా మొత్తం కలుపుకున్నాక ఒక అర్ధగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసాక మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టి ఉంటుంది. దీంట్లోకి నేను కొంచెం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. అలా ఫుడ్ కలర్ కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి వేడయ్యాక ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. అలా ఫిష్ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత దాన్ని ఒక గరిటె తీసుకొని కొంచెం అటు ఇటుగా కదుపుతూ ఉండాలి. అలా కాసేపు వేగిన తర్వాత ముక్కలన్నింటినీ చిన్న చిన్నగా రెండో వైపుకు టర్న్ చేస్తూ ఉండాలి. అలా ముక్కలని అటు ఇటు వేయిస్తూ ఎర్రగా మాడే వరకు వేయించుకోవాలి. చూసారా, ఇక్కడ ముక్కలు ఎంత క్రిస్పీగా గోలాయో, చాలా రెడ్ కలర్లో ముక్కలన్నీ చాలా బాగా గోలాయి. మనం ముందుగా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అందువల్లనే ఆ ముక్కలు కొంచెం కూడా విరగకుండా చాలా బాగా క్రిస్పీగా వచ్చాయి. తర్వాత ఆ ముక్కలన్నింటినీ ఒక వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుని కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అది కొంచెం గోలినాక ముందుగా వేయించుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని అందులో వేసుకోవాలి.
అలా ఫిష్ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఆ పోపంతా ఆ ముక్కలకి పట్టే విధంగా అటు ఇటు ఒకసారి కాల్చుకోవాలి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో? యమ్మీ యమ్మీగా ఫిష్ ఫ్రై చాలా అద్భుతంగా ఉంది. ఆ పోపంతా ముక్కలకు బాగా పట్టిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీరను చల్లుకోవాలి. చూసారా, రెస్టారెంట్ స్టైల్లో లాగా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. తర్వాత దాన్ని ఒక్కొక్కటిగా చిన్న బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. యమ్మీ యమ్మీగా ఉండే ఫ్రై రెడీ అయిపోతుంది. అప్పుడు మనం చాలా బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినే వాళ్ళు ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి. మీరు ఒకటి కాదు నాలుగు పీసులు తింటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.